పెట్రోల్తో నడుస్తుందా?
Yes, sir.
డీజిల్తో నడుస్తుందా?
Yes, sir.
బ్యాటరీతో కూడా నడుస్తుంది కదా.
Yes, sir.
మరి గాలితో నడుస్తుంది తెలుసా? నడిచే బండి ఎప్పుడన్నా చూసారా మీరు?
No, sir.
చూడలేదు కదా.
No, sir.
ఇది గాలి శక్తితో ఈ బండి నడుస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ బెలూన్లో గాలి ఉంది కదా, ఈ గాలి వదిలితే ఈ బండిని ముందుకు నడిపిస్తుంది అనమాట.
Yes, sir.
ఇది గాలితో నడిచే బండి. చూద్దాం ఎలా నడుస్తుందో.
Yes, sir.
అవుతుంది.